Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil 9 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Marriguda Village, Marriguda Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. రోడ్లు కనిపిస్తున్నాయి కదా, పెద్ద రోడ్లు. ఇవి వచ్చేసి వెంచర్ అనమాట. పక్కనే వెంచర్ ఉంటుంది ఈ ల్యాండ్కు. వెంచర్ కాబట్టి రోడ్లు కూడా పెద్దగా చేశారు. వెంచర్ కానుకొని ఉంటుంది ఈ బిట్ వచ్చేసి. ఇది మనకు హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 78 కిలోమీటర్లు, మునిగోడు నుంచి 26 కిలోమీటర్లు, మనకు నల్గొండ రోడ్డు నుంచి 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మనకు రోడ్డు కూడా చాలా పెద్ద రోడ్డు ఉంటుంది. వెంచర్ కాబట్టి వెంచర్ నుంచి మనకు బిగ్ రోడ్డు ఉంటుంది. ఇది వెంచర్ కానుకొని ఉన్న బిట్టు. ప్రైస్ చూసుకుంటే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి కోటి రూపాయలు చెప్తున్నారు. కోటి రూపాయలు ఎందుకంటే మీకు ఎక్కువ అనిపించవచ్చు. కోటి రూపాయలు ఎందుకు చెప్తున్నారంటే ఇందులో వెంచర్లో ఒక గుంట ప్రైస్ వచ్చేసి 6 లక్షలు అమ్ముతున్నారు. ఈ విధంగా చూసుకుంటే 2,40,00,000 అవుతుంది ఒక గుంట. ఇది అగ్రికల్చర్ ల్యాండ్లో ఉంది కాబట్టి 1 కోటి రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ లొకేషన్, మీ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ వాట్సాప్లో షేర్ చేయండి. నేను మీ వీడియోని మన ఛానల్లో పోస్ట్ చేసి సేల్ చేపిస్తాను తొందరగా. Thank you for watching this video friends.